హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంద్రమ్మ ఇళ్లకు సంబంధించి రెండో విడత లిస్టును కూడా విడుదల చేయబోతున్నారు ఈ రెండో విడత లిస్టులో ఎవరెవరికి ఇల్లు మంజూరీ అవుతాయి ఈ ఇళ్ళ మంజూరీ పత్రాల పంపిణీ అనేది ఎప్పటి నుంచి జరుగుతుంది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం అండ్ వీడియో మీద నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్ సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను తెలియజేసింది ఇంద్రమైళ్ళకు సంబంధించిన ఫస్ట్ విడత మంజూరీ పత్రాల పంపిణీ ఇప్పటికే పూర్తయింది ప్రస్తుతం ఆ ఇళ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి ఇదే క్రమంలో ఇంద్రమ్మ ఇళ్ల రెండో విడతల లిస్టును కూడా విడుదల చేస్తామని అర్హులకు మంజూరి పత్రాల పంపిణీ కార్యక్రమం ఏప్రిల్ నెల నుంచే ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టంగా వెల్లడించారు ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని ఏదులాపురం మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి గారు ఈ విషయాన్ని తెలిపారు ఇప్పటికే ఫస్ట్ విడతలో మంజూరీ పత్రాలు పొందిన పేద ప్రజలు ఇల్లు నిర్మించుకుంటుండగా కొంతమంది ఇళ్ళ నిర్మాణం పూర్తయి గృహ ప్రవేశాలు కూడా చేశారు ఆ గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గారు ఏప్రిల్ నుంచి ఇంద్రమ్మ ఇల్లం రెండో విడత మంజూరీ పత్రాలు పంపిణీ ఉంటుందని మరోసారి స్పష్టం చేశారు అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండో విడతలో ఇల్లు ఎవరికి వస్తాయనే అంశంపై చాలా మందికి సందేహాలు ఉన్నాయి అధికారుల నుంచి అందిన సమాచారం ప్రకారం రెండో విడతలో ఇల్లు కేవలం ఎల్ వన్ లిస్ట్లో ఉండి ఇప్పటి వరకు ఇల్లు రాని అర్హులకే మంజూరు చేసే అవకాశం ఉంది ఎల్ టూ లేదా ఎల్ త్రీ లిస్టులో ఉన్నవారికి ఈ రెండో విడతలో ఇల్లు వచ్చే అవకాశం లేదని స్పష్టంగా తెలుస్తుంది సో ఈ వీడియోల ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్